శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం, స్వామి రామకృష్ణానంద, గురుసేవ, గురుభక్తి. రామకృష్ణానంద స్వామి గురుదేవులను అర్చించిన విధానం రామకృష్ణ మఠంలో నేడొక అద్భుతమైన ఇతిహాసంగా మిగిలిపోయింది. స్వామి చాలా ఉత్సాహవంతుడు, మంచి తెలివైనవాడు, స్వతంత్రుడు. ఆయన భయం అనేది ఎరుగని ధైర్యశాలి. గురుదేవుల పట్ల ఆయన ప్రదర్శించినది వీరభక్తి అని చెప్పాలి, వీరభక్తి అనే చెప్పాలి. ఈ సందర్భంగా బోధన బోధానంద స్వామి జ్ఞాపకాలను పరికి పరికిద్దాం. నిజానికి ఆయన అర్చన చేసే విధానం అత్యంత విలక్షణమైనది. ఆయన పూజా మందిరంలో ప్రతిరోజు చేసే నిత్య పూజలోని వివరాలను కనులారా కాంచగలిగిన ధన్యజీవులే ఇందుకు ప్రత్యక్ష సాక్షులు. గురుదేవులు పడుకోవటానికి శయ్యను ఏర్పరచడం, సాయంత్రం అర్చనలు ముగిసిన తర్వాత గురుదేవులు శయనించే మంచం చుట్టూ దోమతెర దించటం, గురుదేవుల అవశేషాలపైన ఆయన ఉపయోగించిన చెప్పులపైన పువ్వులను సమర్పించటం, సాయం సమయంలో ఆయన ఇచ్చే ఆరతి, శివుని పైన గురువు పైన స్తోత్రాలు చదివేటప్పుడు భక్తి పారవశ్యంతో ఆయన చేసే నృత్యం, వేసవి రాత్రులు గురుదేవులు శయనించిన మంచం ప్రక్కనే నిలబడి శంఖ పంఖా విసరటం, నివేదన కోసమని తానే స్వయంగా వంట చెయ్యటం, ఏ పని చేసినా ప్రతి చిన్న విషయంలోనూ ఆయన కనపరిచే నేర్పు, శుచి శుభ్రతలను, భక్తి శ్రద్ధలు, సమయపాలన ఇవన్నీ చూసేవాళ్ల మనసుల మీద చెరగని ముద్ర వేసేవి. ఆయన అర్చనా విధానం అంతా ఒక మహోన్నతమైన కమనీయ దృశ్యం. అది చూసే వాళ్ళ శరీరాలు పులకరించిపోయేవి, హృదయాలు ద్రవించేవి. వారి అద్భుత భక్తి చూసి ఎంతటి రాతిగుండె అయినా చలించక మానదు. రామకృష్ణానంద స్వామికి మద్రాసులో సహాయపడటానికి బేలూరు మఠం నుంచి బ్రహ్మచారి తేజ్ నారాయణ్ వచ్చాడు. కాలాంతరాన శర్వానంద స్వామి. ఆ బ్రహ్మచారి మద్రాసు మఠంలో అడుగు పెట్టగానే రామకృష్ణానంద స్వామి గురుదేవుల కోసం నువ్వేం తీసుకొచ్చావో చెప్పు అంటూ అతన్ని నిలదీశారు. పరమహంసకు నివేదించటానికి తన వద్ద ఏమీ లేదని తేజ్ నారాయణ్ బదులిచ్చాడు. అది విని రామకృష్ణానంద స్వామి ఆయన రామకృష్ణానంద స్వామి అనుయ అనునయపూర్వకంగా ఆ బ్రహ్మచారికి ఇలా హితవు చెప్పారు. పొరుగురి నుంచి నువ్వు మఠానికి ఎప్పుడు వచ్చినా సరే గురుదేవుల కోసం తప్పకుండా ఏదో ఒకటి తీసుకురావాలి. తర్వాత మాటల సందర్భంలో తేజ్ నారాయణ ప్రయాణంలో తనతో పాటు తెచ్చిన బుట్టలో కొన్ని మామిడి పళ్ళు, కొన్ని మిఠాయిలు మిగిలి ఉన్నాయని రామకృష్ణానంద స్వామి తెలుసుకున్నారు. వెంటనే ఆయన ఆ బ్రహ్మచారితో, నువ్వు ఏమి సందేహించకు, సందేహించకు, బుట్టలో మిగిలిన ఆ మామిడి పళ్ళనే తెచ్చి గురుదేవులకు నివేదించు అన్నారు. ఆ బుట్టలో ఉన్న పళ్లలో కొన్ని తాను ఇదివరకే తిన్నానని, అందువల్ల మిగిలిన పళ్ళు ఉచ్ఛిష్టం క్రిందకు వస్తాయని, నైవేద్యంగా పనికిరావని అతని అభిప్రాయం. తేజ్ నారాయణ్ అభ్యంతరం చెప్పాడు. అందుకు రామకృష్ణానంద స్వామి ఇలా చెప్పారు, ఏమీ పర్వాలేదులే, బుట్టలోని పళ్ళు కొన్ని ఇదివరకే ఇతరులు తీసుకున్నప్పటికీ మిగిలిన వాటిని శుభ్రంగా కడిగి సమర్పించవచ్చు. ఒకనాడు పూజా మందిరంలో ఉన్న గురుదేవుల చిత్రపటాన్ని చూపిస్తూ రామకృష్ణానంద స్వామి తేజ్ నారాయణ్తో ఇలా అన్నారు, బాబు, ఇటు చూడు, ఇది కేవలం రామకృష్ణ చిత్రపటం మాత్రమే అని ఎన్నడూ భావించకు. అందులో సాక్షాత్తు ఆ రామకృష్ణులే సజీవంగా ఉన్నారు. సజీవమైన ఆయన ఉనికిని అనుభవంలోకి తెచ్చుకోవటానికి ప్రయత్నించు. అదే భావంతో నీ పూజ నీ పూజలు అర్చనలు కొనసాగించు. రామకృష్ణానంద స్వామి తన మనసులోని భావాలను బయటపెట్టే విధానం ఎంతో విలక్షణంగా ఉండేది. ఒకనాడు ఆయన యథాలాపంగా ఇలా అన్నారు, మీరంతా గురుదేవులను ఒక అవతారమూర్తి అని అంటూ ఉంటారు. అసలు అవతారమంటే ఏమిటో మీకు తెలుసా? తర్వాత ఆయనే స్వయంగా అవతారం అంటే ఏమిటో గణిత శాస్త్ర పరిభాషలో ఈ విధంగా వివరించారు. వివేకానంద స్వామి ప్లస్ ఆయన ఇచ్చిన మొత్తం ఉపన్యాసాలు, చేసిన రచనలు, ఆ వచ్చిన మొత్తానికి మళ్ళీ గురుదేవులు తక్కిన అందరు శిష్యులు ప్లస్ వాళ్ళ రచనలు, వాళ్ళ ఉపన్యాసాలు కూడండి. వచ్చిన మొత్తానికి అనంతమూర్తి అయిన పరమాత్మను కలపండి. అప్పుడంతా కలిసి శ్రీరామకృష్ణులకు సమానమవుతుంది. భక్తి అనేది కూడా ఒక విధమైన అంటుజాడ్యమే. రామకృష్ణానంద స్వామి యొక్క భక్తిని గురించి తాను గమనించిన విషయాలు విశేషాలను శంకరానంద స్వామి ఈ విధంగా జ్ఞప్తికి తెచ్చుకున్నారు. గురుదేవులకు ప్రణమిల్లేటప్పుడు రామకృష్ణానంద స్వామి నేలపైన సాష్టాంగపడి తన రెండు చేతులు పూర్తిగా ముందుకు చాచి జోడించేవారు, లేదా నిలబడి తన అరచేతులను జోడించి గుండెల వద్ద నుంచి నమస్కరించేవారు. రెండవ పద్ధతిలో నమస్కారం చేసేటప్పుడు ఆయన తన పళ్ళు పటపటమనేటంత గట్టిగా నొక్కి పట్టేవారు. ఆయన శరీరమంతా కొయ్యబారిపోయేది. ఆయన తల మెడ వరకు కొంచెంగా వణికేది. ఆయన నమస్కారం చెయ్యటం పూర్తి అయిన తరువాత ఆయనను చూసిన వాళ్లకు ఆయన కళ్ళు కొద్దిగా ఎర్రబడినట్లు కనిపించేది. భగవద్ అనుగ్రహం లభించినట్టు ప్రకటిస్తూ ఆయన ముఖమంతా ఒక అలౌకికమైన దివ్య తేజస్సుతో వెలిగిపోయేది. రామకృష్ణానంద స్వామి కావటానికి అద్వైత మతాన్ని అనుసరించే సన్యాసియే అయినప్పటికీ దైవప్రసాదం యొక్క ఫలితాన్ని నమ్మటంలో ఆయనది పూర్తిగా దైవ దైవమతమే. దైవమతం పేర్కొన్నట్లుగా భగవంతుడి ప్రసాదం భక్తుల మన మనశ్శరీరాలు పవిత్రమనరుస్తుందని రామకృష్ణానంద స్వామి ప్రగాఢంగా విశ్వసించేవారు. బారానగరు మఠంలో గడిపిన ఆ గట్టు రోజులలో సైతం మఠ దర్శనార్థం వచ్చే వాళ్లకు ప్రతి వారికి ఆయన ఏదో ఒక ప్రసాదం కొద్దిగా అయినా చేతిలో పెట్టకుండా పంపేవారు కాదు. ఆ ప్రసాదం అనేది కొద్దిపాటి కలకండ పలుకులు కావచ్చు, లేదా మిఠాయి కావచ్చు. గురుదేవులకు నివేదించిన ప్రసాదాన్ని వచ్చే భక్తులకు పంచిపెట్టడం కోసం ఆయన ఎంతో జాగ్రత్తగా దాచిపెట్టేవారు. శ్రీరామకృష్ణుల ప్రసాదం ఏ కొద్దిపాటి స్వీకరించిన వాళ్ళైనా సరే అన్ని పాపాల నుంచి విముక్తులై పవి పవిత్రులవుతారని, వాళ్ళల్లో భక్తి విశ్వాసాలు పెంపొందుతా పెంపొందుతాయని ఆయన దృఢంగా నమ్మేవారు. మద్రాసులో మఠానికి వచ్చిన వాళ్ళందరికీ ఆయన కొబ్బరితో చేసిన పదార్థాలు కానీ పటిక బెల్లాన్ని కానీ పంచిపెట్టేవారు. మఠానికి వచ్చే భక్తులకు తప్పకుండా ప్రసాదాన్ని పంచిపెట్టవలసిందిగా ఆయన మఠంలోని ఇతర సన్యాసులకు నొక్కి మరీ చెప్పేవారు. సామాన్యంగా ఎవరు తన కోపాన్ని కొత్తగా తమ కోపాన్ని కొత్తగా వచ్చిన వాళ్ళ మీద ప్రదర్శించరు. కష్ట నష్టాలు కలిగినప్పుడు, బాధలను అనుభవిస్తున్నప్పుడు కలిగే నిరాశ నిస్పృహలను, కోపాన్ని తమకు తెలిసిన వారి మీద, తమ తాము ప్రేమించే వారి మీద మాత్రమే ప్రదర్శించడం జరుగుతుంది. ఒక రోజున కొందరు భక్తులు రామకృష్ణానంద స్వామిని కలుసుకోవటానికి మఠానికి వచ్చారు. కానీ ఆ సమయంలో స్వామి పూజా మందిరంలో ఉన్నారు. పూజా మందిరంలో ఆయన ఎవరితోనూ కోపంగా ఇలా అరుస్తూ ఉండటం ఆ వచ్చిన వాళ్ళు చెవులబడింది. వయస్సు మళ్ళిన నన్ను ఇక్కడకు తెచ్చి పడేశావు. దిక్కు దివాణం తోచని పరిస్థితులలో నన్ను వదిలిపెట్టి ఊరుకున్నావు. నా ఓర్పును సహనాన్ని పరీక్షిస్తున్నావా ఏమిటి? ఇక మీదట నా కోసం కానీ ఆఖ ఆఖరికి నీ కోసం కానీ నేను బయటకు వెళ్ళి అడుక్కు రావటం అనేది జరగదు. ఎవళ్ళని పిచ్చమెత్తకుండానే ఏది లభిస్తే దానినే నీకు నివేదించి ఆ ప్రసాదాన్ని నేను కొంత తింటాను. లేదంటావా, సముద్రపు ఒడ్డున దొరికే ఇంత ఇసుక తీసుకొచ్చి అదే నీకు నైవేద్యం పెడతాను. నేను అదే తిని బ్రతుకుతాను. ఆ తర్వాత యోచించగా ఆ వచ్చిన వాళ్లకు ఇదంతా స్వామి తనకత్యంత ప్రియమైన గురువుతో ఆడి ఆడిన నిష్ఠూరాలేనని అర్థమయ్యింది. ఇదే విధంగా మనస్సుకు హత్తుకుపోయే మరొక సంఘటన సంఘటనను శర్వానంద స్వామి ఈ విధంగా వర్ణించారు. ఒకరోజు సాయంత్రం నాలుగు గంటలకు రామకృష్ణులకు నివేదించటానికి ఆలయ భాండాగారంలో చూస్తే ఏ ఆహార పదార్థము కనిపించలేదు. ఈ సంగతిని మధ్యాహ్నం మూడు గంటలకు రామకృష్ణానంద స్వామికి తెలియచేయగా స్వామి ఎంతో కలవరపడ్డారు. దీనంతటినికి దీనంతటిని గురుదేవులు తమకు పెట్టిన పెద్ద పరీక్షగా ఆయన భావించారు. ఈ విషయాన్ని ముందుగా తన దృష్టికి తీసుకురావాల్సి తీసుకురానందుకు ఇతర సన్యాసుల మీద ఆయన ఏ విధమైన కోపాన్ని ప్రదర్శించలేదు. ఆయన కోపతాపాలన్నీ తాను అమితంగా ప్రేమించే గురుదేవుల మీదకే మళ్ళాయి. తన కోపాన్ని ఆయన ఇలా వెళ్ళగక్కారు. నువ్వు నన్ను పరీక్షించాలని చూస్తావా? నేను నా పాటికి ఇంత ఇసుక తింటూ స్వామీజీ కార్యక్రమాన్ని నిర్వహించగలను. ఆహా, భలేగా ఉందిలే. నువ్వు నన్ను పరీక్షిస్తున్నావని నాకు బాగా తెలుసులే. అయితే నువ్వు కూడా ఈ సందర్భంగా నా దృఢ నిశ్చయాన్ని తెలుసుకోవాలి మరి. నేను చావటానికైనా సిద్ధమే, కానీ ఇక్కడ నుంచి ఒక్క అంగుళమైనా అవతలకు కదలను. నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో అది చేసుకో. ఇంకా ఎంతటి కఠినమైన పరీక్షలు పెడతావో, నన్ను ఇంకా ఎంతటి కష్టాల నష్టాలకు కష్టాల పాలు చేస్తావో చేసుకో. ఆయన ముఖమంతా రక్తం చిమ్మినట్లు ఎర్రబడిపోయింది. తీవ్రమైన ఆవేదనతోనూ ఆందోళనతోనూ ఆయన ముఖం నిండిపోయింది. అదే హాలులో ఆయన అటూ ఇటూ రొప్పుతూ రోజుతూ పచార్లు చేయసాగారు. ఇలా ఉద్విగ్నంగా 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 ఒక అరగంట గడిచింది. రామకృష్ణానంద స్వామికి పూర్వ విద్యార్థి అయిన కొండయ్య శెట్టి కొంత మైదాపిండి, నెయ్యి, పటిక బెల్లం, ఎండు ద్రాక్ష వంటివి తీసుకుని వచ్చి ఇచ్చాడు. విరాళంగా అతడు ఒక ఐదు రూపాయలు కూడా సమర్పించాడు. అది చూడగానే స్వామి ఒక చిన్న పిల్లవాడి మాదిరిగా ఉల్లాసంతో ఎగిరి గంతులేస్తూ వెంటనే రెండు స్టవ్లను వెలిగించి తెమ్మని ఇతర సన్యాసులకు చెప్పి గురుదేవుల నివేదన కోసము రుచికరమైన పదార్థాలను తానే స్వయంగా తయారు చేయటం మొదలుపెట్టారు. ఖచ్చితంగా సాయంత్రం నాలుగు గంటలకు కొట్టేసరికి మామూలుగా ప్రతిరోజు జరిగేటట్లు గురుదేవులకు ఉపాహ ఉపాహారం నివేదించబడింది. ప్రేమ ప్రేమ స్వరూపం అనిర్వచనీయం. నిజమైన ప్రేమికుడు తాను ప్రేమించే వ్యక్తికి తన సర్వస్వం ధారపోసి సేవలు అందిస్తాడు. దానిలోనే తాను ఆనందాన్ని పొందుతాడు. తన జీవితం సఫలమైందని భావిస్తాడు. అత్యంత తీవ్రమైన అత్యంత తీవ్రమైన తన ప్రేమ ద్వారా రామకృష్ణానంద స్వామి గురుదేవులను తమ మదిలో సజీవంగా నిలుపుకున్నారు. ఒక రోజున స్వామి విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో మధ్యలో ఎందుకో ఆయన మనస్సులో హఠాత్తుగా రామకృష్ణులు ఎంతగానో ఇష్టపడే వేడి వేడి లూచీలను తయారు చేసి ఆయనకు తినిపించాలని కోరిక కలిగింది.
అనుకో అనుకోవడమే ఆలస్యంగా ఆయన తక్షణమే లేచి కావలసిన పిండిని తీసుకొని ముద్దగా పిసికి లూచీలను వేయించటం మొదలుపెట్టారు. శ్రీరామకృష్ణుల ముందు ఒక పళ్ళెం ఉంచారు. అప్పటికప్పుడు వేడివేడిగా కరకరలాడుతున్న లూచీలను ఒకదాని తర్వాత మరొకటిగా పళ్ళెంలో వేస్తూ గురుదేవులకు వాటిని నివేదించారు. శ్రీరామకృష్ణులు తన ఎదురుగా కూర్చుని తనకిష్టమైన లూచీలను ఆస్వాదిస్తున్నారు అనే భావంతోనే ఆయన ఇదంతా చేశారు. గురుదేవులకు నివేదించే ఏ పదార్థమైనా, ముఖ్యంగా పాలు, మరి అంత చల్లగాను మరీ అంత వేడిగాను ఉండకుండా రామకృష్ణానంద స్వామి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకునేవారు. ఈ సందర్భంగా శంకరానంద స్వామి తన జ్ఞాపకాలను ఈ విధంగా తెలియచేశారు. ఒకరోజు గురుదేవులకు నివేదించవలసిన మిగిలిన పదార్థాలన్నీ పూజామందిరంలోకి చేర్చటం జరిగింది. ఇక పాలను వంటింటిలో నుంచి తేవడానికి రామకృష్ణానంద స్వామి స్వయంగా వెళ్ళారు. అక్కడి నుంచి వేడిగా ఉన్న పాల గిన్నెను తన చేతుల మధ్య గట్టిగా పట్టుకుని అడుగులో అడుగు వేసుకుంటూ నెమ్మదిగా పూజామందిరం వైపు నడిచారు. ఆ పాల గిన్నె అంచుల వరకు పాలతో నిండి ఉంది. ఆయన రెండు మూడు అడుగులు వేసేసరికి గిన్నెలో నుంచి కొన్ని పాలు చింది నేల మీద పడ్డాయి. వెంటనే ఆయన పళ్ళు పటపటా కొరుక్కుంటూ చాలా తగ్గు స్వరంలో నిష్ఠూరంగా ఇలా గొణిగారు: ఆయన గారికి వేడి పాలు ఇవ్వాలి, ఆయన గారికి వేడి పాలు ఇవ్వాలి. ఈ విమర్శ అంతా గురుదేవులను ఉద్దేశించి చేసినదే. బహుశా పాలను ఒలకపోసినందుకు స్వామి తనను తానే తప్పు తప్పు పట్టుకుని ఇలా వ్యాఖ్యానించి ఉంటారు. మరొక సందర్భంలో గురుదేవులకు నివేదించే పాలు వేడిగా ఉన్నవో లేదో పరీక్షించి చూడటానికి ఆయన తన వేలుని పాలలో ముంచారు. ఆ వేలు బాగా కాలింది. పాల గిన్నెను గురుదేవులు ముందుంచి నివేదిస్తూ ఆయన ఇలా నిష్ఠూరాలాడారు: నీకేమో వేడివేడి పాలు కావాలి, అందుకోసమే నా వేలు కాలింది. మద్రాసు మఠం నెలకొని ఉన్న నెలకొని ఉన్న భవనం కట్టిన కొద్ది సంవత్సరాలకే చాలా చోట్ల బీటలు వారింది. వాన కురిసినప్పుడల్లా పైకప్పులో ఏర్పడిన పగుళ్ల నుంచి నీరు క్రిందకు కారుతూ ఉండేది. అలా వాన కురిసినప్పుడల్లా రామకృష్ణానంద స్వామి పూజా మందిరంలోకి పోయి మందిరం పైకప్పు నుంచి వాన నీరు ఏమైనా క్రిందకు కారుతుందేమోనని పరీక్షించి చూసేవారు. ఒకనాటి రాత్రి పూజా మందిరంలో కూడా పైకప్పు నుంచి వాన నీరు క్రిందకు కారడం మొదలు మొదలయ్యింది.
సరిగ్గా శ్రీరామకృష్ణుల చిత్రపటం మీద వాననీరు పడుతోంది. వెంటనే స్వామి ఒక గొడుగును తెచ్చి రామకృష్ణ చిత్రపటం మీద ఆ గొడుగును తెరిచి పట్టుకున్నారు. వాన వెలిసే వాన వెలిసే మా వరకు ఆ రాత్రంతా ఆయన అలాగే నిలబడ్డారు. రామకృష్ణ చిత్రపటాన్ని మాత్రం ఉన్న ఉన్న చోట నుంచి కదల్చలేదు. అలా కదిలిస్తే వేళకాని వేళలో రామకృష్ణులకు నిద్రాభంగం అవుతుంది. ఇది అది ఎంతో అపచారమని రామకృష్ణానంద స్వామి నమ్మకము. ఇలాంటిదే మరొక సంఘటనను సర్వానంద స్వామి ఈ క్రింది విధంగా వర్ణించారు. ఒకరోజు రాత్రి భోజనం చేసిన తర్వాత రామకృష్ణానంద స్వామి మంచం మీద పడుకుని విశ్రాంతి తీసుకున్నారు తీసుకుంటున్నారు. నేను ఆయన కాళ్ళు పడుతూనే పడుతున్నాను. అప్పుడు వాతావరణం బాగా ఉక్కబోస్తోంది. సమయం రాత్రి పదకొండు గంటలకు కా గంటలు కావచ్చు. వాతావరణం భరించలేనంతగా వేడెక్కిపోయింది. హఠాత్తుగా రామకృష్ణానంద స్వామి తన ప్రక్క మీద నుంచి లేచారు. అంగవస్త్రాన్ని నడుం చుట్టూ దట్టిలాగా బిగించారు. పూజా మందిరంలోకి ప్రవేశించారు. నన్ను కూడా తనతో రమ్మన్నారు. రాత్రి వేళలో శ్రీరామకృష్ణ పటాన్ని మంచం మీద నుంచి నిద్ర మంచం మీద ఉంచి నిద్రపుచ్చుతారు. రామకృష్ణానంద స్వామి ఆ ప్రక్కనే నిలబడి ఒక విసనకర్ర పుచ్చుకుని గురుదేవులకు అంటే చిత్రపటానికి శ్రద్ధగా విసరటం మొదలుపెట్టారు. అక్కడే ఒక పీఠం మీద ఉన్న వివేకానంద స్వామికి వివేకానంద స్వామికి చిత్రపటానికి కూడా విసరమని నన్ను ఆదేశించారు. అలా ఒక గంట సేపు ఆయన గురుదేవులకు విసురుతూనే ఉన్నారు. తర్వాత ఆయన నెమ్మదిగా పూజా మందిరం విడిచి బయటకు వచ్చారు. ఆయన ప్రవర్తనను గమనిస్తున్న నాకు ఆ శ్రీరామకృష్ణులు సజీవంగా అక్కడ ఉన్నారని, ఆ మంచం మీద నిద్రపోతున్నారని, అలా ప్రాణాలతో కలిసి జీవిస్తున్న జీవించి ఉన్న రామకృష్ణులని మేము సేవిస్తున్నామని హృదయంలో భావన కలిగింది. ఆ తర్వాత ఆయన తన గదిలో నుంచి బయటకు వచ్చి బయటి వసారాలో నిలబడ్డారు. నేనొక కుర్చీ తెచ్చి వేశాను. ఆయన దాంట్లో కూర్చున్నారు. నేను ఆయనకు విసరటం ప్రారంభించాను. ఆయన మాత్రం మౌనంగా ఉండిపోయారు. అప్పుడు ఆయనను చూస్తుంటే ఆయన మనస్సు సర్వోత్కృష్టమైన మహోన్నత ఆధ్యాత్మిక భూమికలో వివహ విహరిస్తున్నట్లుగా మాకు తోచినది. అందులోని అంతలోనే ఆయన హఠాత్తుగా నా వైపు తిరిగి పెద్దగా, నువ్వు చూస్తున్నావు కదా, నా మనస్సు ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నతంగా ఉన్నతంగా వ్యవహరిస్తోంది. ఇప్పుడు కనుక నేను కూర్చుంటే చాలు, తక్షణమే సమాధి స్థితిని అందుకోగలను.
అందుకోగలను అన్నారు. నేనేమీ మాట్లాడకుండా ఆ పరిస్థితి యొక్క మహోన్నత్వాన్ని ఆశ్చర్యంలో గమనిస్తూ ఆశ్చర్యంతో గమనిస్తూ ఉండి ఉండిపోయాను. దాదాపు రాత్రి రెండు గంటలకు ఆయన కుర్చీలో నుంచి లేచి నాతో, ఇప్పుడు ఇక మనం వెళ్ళి విశ్రాంతి తీసుకుందాం అన్నారు. అంతటి మహోన్నత అంతటి మహోదాత్త సన్నివేశాన్ని తిలకించిన ఆనాటి ఆనాటి రేయి నా స్మృతి పథంలో చిరస్మరణీయంగా నిలిచిపోయింది. జై రామకృష్ణ.